హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి గ్యాప్ అప్ మరియు గ్యాప్ డౌన్. అంటే మనలో చాలామంది ఆప్షన్ ట్రేడింగ్ అయితే చేస్తూ ఉంటాము. అంటే మనం ఇండెక్స్ ఆప్షన్స్లో ట్రేడింగ్ చేస్తూ ఉంటాము, లైక్ నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ. అయితే మనం మార్కెట్ ఓపెన్ అయిన వెంటనే చూస్తూ ఉంటాము చాలాసార్లు. అయితే మార్కెట్ అనేది గ్యాప్ అప్ ఓపెన్ అవుతుంది లేదా గ్యాప్ డౌన్ ఓపెన్ అవుతుంది. అయితే ఈ విధంగా ఎందుకు జరుగుతుందో చాలా మందికి తెలియదు. అదేంటి ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే ఈ గ్యాప్ అప్ మరియు గ్యాప్ డౌన్ వెనకాల ఉన్న సైకలాజికల్ గేమ్ గురించి కూడా చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే అసలు ఈ గేమ్ ప్లాన్ ఏంటి, అసలు ఏ సైకలాజికల్ ఫ్యాక్టర్స్ ద్వారా ఈ గ్యాప్ అప్ మరియు గ్యాప్ డౌన్ అనేది జరుగుతుందో ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. సో ఈ వీడియో అనేది చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీరే అంటారు, అరే gap up gap down వెనకాల ఇంత గేమ్ ప్లే అనేది జరుగుతుందా అని మీరే ఆశ్చర్యపోతారు. సో అంత గేమ్ ప్లాన్ ఉంటుంది. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీ యొక్క జెన్యూన్ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు గ్యాప్ అప్ అంటే ఏంటి, గ్యాప్ డౌన్ అంటే ఏంటో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది నిఫ్టీ చార్ట్ అనుకుందాం. ఇది 25,000 లెవెల్ అనుకుందాం. ఈరోజు మార్కెట్ అనేది ఈ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. అయితే రేపు morning pre market open session ఉంటుంది. అంటే మనకు మార్కెట్ అనేది 9:15కి ఓపెన్ అవుతుంది. దానికన్నా ముందు మనకి ప్రీ మార్కెట్ ఓపెన్ సెషన్ అనేది ఉంటుంది. సో దీంట్లో ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయడం ద్వారా మార్కెట్ అనేది గ్యాప్ అప్ కానీ లేదా గ్యాప్ డౌన్ కానీ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అయితే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ క్లోజ్ అయింది. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అనేది మార్కెట్ అనేది 25,100 దగ్గర ఓపెన్ అయింది అనుకుందాం. ఈ 100 పాయింట్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని గ్యాప్ అప్ అంటారు. లేదు నెక్స్ట్ డే మార్కెట్ అనేది 24,900 దగ్గర ఓపెన్ అయింది. ఈ గ్యాప్ ఏదైతే ఉందో దీన్ని గ్యాప్ డౌన్ అంటారు. అయితే ఈ రెండు అనేవి ప్రీ మార్కెట్ సెషన్ ఉంటుంది కదా, దాంట్లో ఆర్డర్స్ ప్లేస్ చేస్తూ ఉంటారు కదా అందరూనే. అయితే అక్కడ ఎవరి ప్రెషర్ అనేది ఎక్కువ ఉంటుందో దాన్ని బట్టి మార్కెట్ అనేది గ్యాప్ అప్ ఓపెన్ అవ్వాలా లేదా గ్యాప్ డౌన్ ఓపెన్ అవ్వాలా అనేది డిసైడ్ చేయబడుతుంది. సో ఇదే ఓవరాల్గా గ్యాప్ అప్ అంటే ఏంటి, గ్యాప్ డౌన్ అంటే ఏంటో మీ అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. సో మీ అందరికీ గ్యాప్ అప్ అంటే ఏంటి, గ్యాప్ డౌన్ అంటే ఏంటో క్లారిటీ వచ్చింది. అయితే ఇంతేనా అని మీరు అనుకోవచ్చు. లేదు, దీని వెనకాల బిగ్ ప్లేయర్స్ గేమ్ ప్లే ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆప్షన్ ట్రేడింగ్లో కొన్ని రూల్స్ ఉంటాయి. కొన్ని రూల్స్ అంటే ఏంటి, కాల్ ఆప్షన్ బై చేస్తే మార్కెట్ అప్ సైడ్ వెళ్తే మనకు ప్రాఫిట్ వస్తుంది, ఇలాంటివి కాదు. కొన్ని డిఫరెంట్గా ఉంటుంది. అది బేసిక్ కాన్సెప్ట్స్ మీరు చూసే వాళ్ళకి కూడా కొంతమంది తెలుస్తుంది. కానీ లైవ్ మార్కెట్లో మనం ట్రేడ్ చేసినప్పుడు దాన్ని మర్చిపోతాం మనం. అదేంటి ఇప్పుడు నేను బోర్డు మీద ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి.
మార్కెట్లో ఇద్దరే ఉంటారు, ఒకటి బయ్యర్స్ మరియు సెల్లర్స్. ఓకేనా? ఇది అందరికీ మనకు తెలిసిందే. అయితే బయ్యర్స్ ఏంటి? లోలో బై చేసి హైలో సెల్ చేయాలి, అంతే కదా, అప్పుడే ప్రాఫిట్ వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 100 కాడ బై చేసి 110 కాడ సెల్ చేసాడు అనుకో, అప్పుడు ఆటోమేటిక్గా 10 రూపీస్ అనేది ప్రాఫిట్ వస్తుంది. ఓకేనా? క్లారిటీ. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు సెల్లర్స్. సెల్లర్స్ అనేవాళ్ళు హైలో సెల్ చేసి లోలో బై చేయాలి. దీనికి వీళ్ళు రివర్స్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 110 కాడ వీళ్ళు సెల్ చేసి 100 కాడ బై చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఈ 10 రూపీస్ అనేది వీళ్ళకి ప్రాఫిట్ వస్తుంది. ఓకేనా? క్లారిటీ వచ్చింది కదా. వీళ్ళేం బయర్స్ లోలో బై చేసి హైలో సెల్ చేయాలి, అప్పుడు ప్రాఫిట్ వస్తుంది. సెల్లర్స్కి ఏమో హైలో సెల్ చేసి లోలో బై చేయాలి, అప్పుడు ప్రాఫిట్ వస్తుంది. అయితే ఇక్కడ బయర్స్ అంటే ఎవరు? మ్యాక్సిమం మనలాంటి వాళ్ళే, రిటైల్ ట్రేడర్స్, చిన్న ట్రేడర్స్ మనలాంటి వాళ్ళు. అయితే సెల్లర్స్ ఎవరు ఆప్షన్ ట్రేడింగ్లో తెలిసిందే కదా, బిగ్ ప్లేయర్స్. ఓకేనా? క్లారిటీ వచ్చింది కదా. అయితే ఇది మీరు క్లియర్గా ఒకసారి గుర్తుపెట్టుకోండి, దీని మీద గేమ్ అంతా నడుస్తుంది, gap up gap down అనేది. ఇది ఒకసారి క్లారిటీగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ అనేది అరెస్ట్ చేసి నెక్స్ట్ దీని మీద మళ్ళీ ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవన్నీ క్లియర్గా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అయితే ఇప్పుడు చిన్న సింపుల్ లాజిక్ పాయింట్ ఒకటి ఉంటుంది, ఇది మీలో చాలామందికి తెలియదు. ఒకవేళ తెలిసినా కూడా అరే నిజమే కదా అనుకుంటారు తప్ప అసలు మీరు దీని గురించి అసలు ఆలోచించరు. అదేంటి ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. First of all market gap up కానీ గ్యాప్ డౌన్ కానీ మార్కెట్ ఓపెన్ అవుతుంది. అప్పుడు మీరు అందరూ చూసే విధానం ఏంటో తెలుసా? గ్యాప్ అప్లో ఓపెన్ అయింది అంతే కదా, పైకి వెళ్ళింది, లేదా గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది కదా, కిందకి వెళ్ళింది అని అనుకుంటారు అంతే. ఇక్కడే చిన్న గేమ్ ప్లే ఒకటి జరుగుతుంది. అదేంటో చెప్పనా? మార్కెట్ పైకి వెళ్ళినా కిందకి వెళ్ళినా సరే ప్రీమియమ్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఆప్షన్ చైన్ డేటా ఉంటుంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ 25,000 లెవెల్ దగ్గర ప్రీమియం అనేది 100 కాడ ఉందనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు 100 కాడ ఉండి క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ డే మార్కెట్ అనేది గ్యాప్ అప్ ఓపెన్ అయింది, ఆ 100 ప్రీమియం కాస్త 200 అవుతుంది. అప్పుడు బిగ్ ప్లేయర్ సెల్లర్ కదా, ఆటోమేటిక్గానే అతను హై ప్రైస్లో సెల్ చేద్దాం అనుకుంటాడు దాన్ని. ఇది మీ అందరికీ చాలామందికి తెలియదు. ఇది మీరు జస్ట్ ఏదో ఓపెన్ అయింది లేదా డౌన్ సైడ్ ఉన్నది అనుకుంటారు అంతే. ప్రీమియమ్స్ చేంజ్ అవుతాకే వాళ్ళు gap up gap down అనేది చేస్తూ ఉంటారు. ప్రీమియమ్స్ ఎందుకు అనుకుంటారు? ప్రాఫిటే కదా, ప్రీమియమే కదా ప్రాఫిట్ ఆప్షన్ ట్రేడింగ్లోనే.
నువ్వు ఎంత హైలో అడుగు బై చేసావంటే ఆడంత హైలో సెల్ చేసుకుని నీ దగ్గర నుంచి ప్రాఫిట్ తీసుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీలో 25,000 అనేది 100 కాడ ఉంది. ఆడికేమో 200 కాడ వేస్తే కనుక ఇంకా ఎక్కువ ప్రాఫిట్లు వస్తాయని మార్కెట్ అనేది గ్యాప్ అప్ వేసాడు. ఆటోమేటిక్గా ప్రీమియమ్స్ అనేవి 200 వెళ్ళిపోయింది. ప్రీమియం పెరిగితే లిక్విడిటీ ఏమీ అవసరం లేదు, జస్ట్ వెయిటేజ్ స్టాక్స్ని మూవ్ చేస్తే ఆటోమేటిక్గానే నిఫ్టీ అనేది మూమెంటం జరిగిపోతుంది. కాబట్టి పైకి వెళ్ళిందంటే కనుక ఖచ్చితంగా ప్రీమియమ్స్ పెరిగిపోతాయి. ప్రీమియమ్స్ పెరగడానికి ఒకటే రీజన్, నిఫ్టీ అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ మూవ్ అవ్వాలి. అంటే డౌన్ సైడ్ మూవ్ అవుతేనే ప్రీమియం తగ్గుతుంది, అప్ సైడ్ మూవ్ అంటే జరిగితేనే ప్రీమియం పెరుగుతుంది. అంతే తప్ప ప్రీమియం పెరగడానికి లిక్విడిటీ కాన్సెప్ట్స్ ఇలాంటివి ఏం అవసరం లేదు. జస్ట్ మార్కెట్ మూమెంటం జరిగితే చాలు ఎటు ఒక side. For example up side momentum జరిగిందనుకో call premiums పెరిగిపోతాయి. అలాగే డౌన్ సైడ్ మూమెంటం జరిగిందనుకో పుట్ ప్రీమియమ్స్ పెరుగుతాయి. సో అప్పుడు పెరిగిన కాడ ఏదైతే ఉందో అక్కడ బిగ్ ప్లేయర్ సెల్ చేసుకుంటాడు, హైలో సెల్ చేసుకుంటాడు. 100 కాస్త 200 అయిందనుకో ఈ 200 కాడ సెల్ చేసుకుంటాడు. అప్పుడు ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ ఇంక ఎక్కువ ఉంది కదా, ఎక్కువ పాయింట్స్ తీసుకోవచ్చు మన దగ్గర నుంచి. సో ఇదే ఓవరాల్గా gap up gap down మధ్య ఉన్న గేమ్ ప్లే. అయితే దీన్ని ఇప్పుడు బోర్డు మీద ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. For example Nifty 25,000 call option అనేది 100 రూపీస్ దగ్గర ఉందనుకుందాం. Next day market gap up అయితే ఓపెన్ అయింది. గ్యాప్ అప్ అంటే మార్కెట్ అనేది అప్ సైడ్ మూమెంటం జరిగింది. సో కాల్కి అప్ సైడ్ మూమెంటం జరిగితేనే కదా ప్రీమియం అనేది పెరుగుతుంది. సో ఆటోమేటిక్గా గ్యాప్ అప్ ఓపెన్ అవగానే ఈ 100 ప్రీమియం కాస్త 200 అవుతుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ బిగ్ ప్లేయర్ అనేవాడు హై ప్రైస్లో సెల్ చేసుకుంటాడు. ఇతను హై ప్రైస్లో సెల్ చేయాలంటే మనలాంటి రిటైల్ ట్రేడర్స్ని ఇక్కడ బై చేయించాలి. ఇది ఎలా బై చేయిస్తారంటే అతను చార్ట్లో ఏదైనా టెక్నికల్గానే సైకలాజికల్గా గేమ్ ప్లే చేసి వాళ్ళు ఎండ్ ఆఫ్ the day మనల్ని బై చేయిస్తారు. ఎందుకంటే వీళ్ళ సెల్ పొజిషన్స్ అనేవి ఈ ప్రైస్ కూడా యాక్టివేట్ అవ్వాలంటే ఖచ్చితంగా మనలాంటి వాళ్ళు అయితే బై చేయాలి. అప్పుడు సెల్లింగ్ పొజిషన్ బయింగ్ పొజిషన్ అనేది యాక్టివేట్ అయ్యి ఇద్దరు మార్కెట్లోకి ఎంటర్ అవుతాము. ఆ తర్వాత మార్కెట్ అనేది ఎవరికి ఫేవరబుల్గా మూవ్ అవుతే వారికి ప్రాఫిట్ వచ్చి ఇంకొకరికి లాస్ వస్తుంది. సో ఇదే ఓవరాల్గా జరుగుతుంది మార్కెట్లో. అయితే ఈ 200 ప్రైస్ కాడికి వెళ్ళిన తర్వాత సెల్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలాగా వాళ్ళ సెల్ ఆర్డర్స్ మన బై ఆర్డర్స్ మ్యాచ్ అయినాయి అనుకుందాం, కాంట్రాక్ట్స్ అనేవి ఎగ్జిక్యూట్ అయినాయి. తర్వాత మార్కెట్ని 150 దాకా తీసుకొచ్చారు ఈ ప్రీమియం ప్రైస్ని, అంటే మళ్ళీ మార్కెట్ని డౌన్ సైడ్ మూవ్ చేసి ఏదో ప్రీమియం అనేది తగ్గించేశారు. సో అప్పుడు ఆటోమేటిక్గా మనలాంటి బై చేసిన వాళ్ళందరికీ లాస్ వస్తుంది, వీళ్ళకి 50 రూపీస్ అనేది ప్రాఫిట్ వెళ్తుంది. సో ఇప్పుడు అర్థమైంది కదా, ఇందాక నేను చెప్పాను కదా బయ్యర్స్ ఏమో లోలో బై చేసి హైలో సెల్ చేసుకోవాలి, అదే సెల్లర్స్ ఏమో హైలో సెల్ చేసి లోలో బై చేసుకోవాలి. అయితే మనలాంటి బయ్యర్స్ ఏమో మార్కెట్ని మూమెంటం చేసే అంత క్యాపబిలిటీ ఉండదు మనకి. సో అందుకనే మార్కెట్ అనేది మనకు ఫేవరబుల్గా మూవ్ అవ్వదు. అయితే సెల్లర్స్ అయితే మార్కెట్ని మూవ్ చేయగలరు, ఎందుకంటే వాళ్ళు బిగ్ ప్లేయర్స్ కాబట్టి. సో అందుకనే వాళ్ళు హై ప్రైస్లో సెల్ చేసి లో ప్రైస్లో బై చేస్తారు. అయితే గ్యాప్ అప్ ఎందుకంటే ఈ విధంగానే ఇప్పుడు గ్యాప్ అప్ ఓపెన్ అయిందనుకో 100 ప్రీమియం కాస్త 200 అవుతుంది. ఇక్కడే ఇతను సెల్ చేసుకోవడం ద్వారా ఇన్ని పాయింట్స్ అయితే ఇతనికి మళ్ళీ బెనిఫిట్ అవుతుంది కదా. ఇప్పుడు ప్రీమియమ్స్ పెరగడానికే లిక్విడిటీ ఏం అవసరం లేదు. జస్ట్ ఇప్పుడు నిఫ్టీ ఉందనుకో, ఈ నిఫ్టీ మూవ్ అవుతే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ అప్ సైడ్ మూమెంటం జరిగిందనుకో కాల్ ప్రీమియమ్స్ అన్ని పెరిగిపోతాయి, డౌన్ సైడ్ మూమెంటం జరిగిందనుకో పుట్ ప్రీమియమ్స్ అన్ని పెరిగిపోతాయి. అయితే నిఫ్టీని మూవ్ చేయాలంటే ఆటోమేటిక్గా వెయిటేజ్ స్టాక్స్ని మూవ్ చేస్తే ఆటోమేటిక్గా నిఫ్టీ అనేది మూమెంటం జరిగిపోతుంది, అప్ సైడ్ కానీ లేదా డౌన్ సైడ్ కానీ. అప్పుడు ఆటోమేటిక్గా ఏదో ప్రీమియం అనేది పెరిగిపోతుంది లేదా డౌన్ అయిపోతుంది. ప్రీమియం పెరగడానికి మనం బై చేయక్కర్లేదు, సెల్ చేయక్కర్లేదు, ఏం అవసరం లేదు. జస్ట్ నిఫ్టీని మూవ్ చేస్తే సరిపోతుంది. నిఫ్టీ అయితే, బ్యాంక్ నిఫ్టీ అయితే బ్యాంక్ నిఫ్టీని మూవ్ చేస్తే సరిపోతుంది. ఆ రెండు ఏ విధంగా మూవ్ అవుతాయి దాంట్లో ఉన్న వెయిటేజ్ స్టాక్స్ని బట్టి అవి మూవ్ అంటే జరుగుతూ ఉంటాయి. వీటి మీద నేను ఆల్రెడీ వీడియో అయితే చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే దాంట్లోకి వెళ్ళి చూడండి. అయితే ఒకవేళ బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు సిఈ సైడ్ హైలో సెల్ చేయాలనుకుంటే కనుక గ్యాప్ అప్ ఓపెన్ చేస్తారు. లేదు నిఫ్టీ అనేది 25,000 లెవెల్ పిఈ, సారీ ఇందాక సిఈ, ఇప్పుడు పిఈ ప్రీమియం ప్రైస్ వచ్చేసి 100 ఉందనుకుందాం. ఇప్పుడు ఈ ప్రీమియం ప్రైస్ అనేది పిఈ సైడ్ పెరగాలంటే ఏంటి, మార్కెట్ అనేది డౌన్ సైడ్ వెళ్ళాలి. సో అప్పుడు ఆటోమేటిక్గా గ్యాప్ డౌన్ ఓపెన్ చేస్తారు. ఇది అప్పుడు ఆటోమేటిక్గా 200కి వెళ్తుంది అనుకుందాం. అయితే ఇక్కడ మళ్ళీ బిగ్ ప్లేయర్ అనేవాడు సెల్ చేసుకుంటాడు, మనలాంటి రిటైల్ ట్రేడర్ని ఏదో విధంగా బై చేసేలా చేస్తాడు. అప్పుడు ఆటోమేటిక్గా పొజిషన్స్ అనేవి యాక్టివేట్ అయ్యి ఇద్దరు మార్కెట్లోకి వెళ్తారు. అప్పుడు ఆటోమేటిక్గా ప్రీమియం ప్రైస్ అనేది తగ్గుతా వస్తే మన తగ్గిన ప్రీమియమే వాళ్ళకి ప్రాఫిట్ కాబట్టి ఆటోమేటిక్గా 150కి వచ్చింది అనుకుందాం. ఈ 50 ఏదైతే తగ్గిందో ఈ 50 అనేది బిగ్ ప్లేయర్స్ ప్రాఫిట్. సో ఈ విధంగా బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు గ్యాప్ అప్ మరియు గ్యాప్ డౌన్ అయితే చేస్తూ ఉంటారు. దీని వెనకాల ఉన్న లాజిక్ ఇది. ప్రీమియం ప్రైజెస్ అనేవి పెరిగిపోతాయి గ్యాప్ అప్ కానీ గ్యాప్ డౌన్ కానీ చేసినప్పుడు. అప్పుడు ఆటోమేటిక్గానే మనకి ఈ విధంగా బిగ్ ప్లేయర్స్ అనేవి గేమ్ ప్లే చేస్తారు. బిగ్ ప్లేయర్స్ సెల్లర్స్ కాబట్టి హైలో సెల్ చేసి లోలో బై చేసుకుంటారు. సో ఇది ఓవరాల్గానే. ఇంకా కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి, అవి ఇంకా ఇప్పుడు క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. సో ఇప్పుడు అర్థమైంది కదా గ్యాప్ అప్ అనేది గ్యాప్ డౌన్ అనేది ఎందుకు చేస్తారో. బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు హైలో సెల్ చేసుకుని లోలో బై చేసుకోవడానికి ప్రీమియమ్స్ని ఈ విధంగా చేస్తారు. అయితే మీరు అడగొచ్చు, ఇదేంటి ప్రీమియమ్స్ ఏంటి, అందుబాటు ప్రీమియం గురించి ఎందుకు gap up gap down అనేది ఓపెన్ చేస్తారని మీరు అడగొచ్చు. ఎందుకంటే ప్రీమియం కదే ప్రాఫిట్ వచ్చేది.
ఆ ప్రీమియం ప్రైస్ కూడా బయర్ అనేవాడు దానికి తగ్గట్టుగా పేమెంట్ అనేది చెల్లిస్తాడు. ఆ ప్రీమియంకి తగ్గట్టుగానే ఆ ప్రీమియం ఏదైతే ఉందో అదే బిగ్ ప్లేయర్స్కి ప్రాఫిట్ కదా, మరి లిమిటెడ్ ప్రాఫిట్. ఆప్షన్ బయర్ అయితే ఏదైతే కోల్పోతాడో అదే ఆప్షన్ సెల్లర్కి ప్రాఫిట్ వెళ్తుంది, అదే ఆప్షన్ సెల్లర్ మనీ ఏమో ఆప్షన్ బయర్కి ప్రాఫిట్ వెళ్తుంది. సో అంతే ఓవరాల్గా జరిగేది. అయితే ఈ గేమ్లోని ఎలాగ బయర్స్ నగ్గే ఛాన్సే లేదు కాబట్టి సెల్లర్స్ ఆటోమేటిక్గా నగ్గుతారు. ఎందుకంటే వాళ్ళకి టైం డికే అనేది ఉంటుంది. టైం డికే ద్వారా ప్రీమియం అనేది తగ్గిపోతుంది. తగ్గిన ప్రీమియం ఏదైతే ఉందో ఇది వీళ్ళకి ప్రాఫిట్ వెళ్ళిపోతుంది. సో అందుకని బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు మనలాంటి రిటైల్ ట్రేడర్స్ని ఎంత హైలో బై చేస్తే మనల్ని వాళ్ళు అంత హైలో సెల్ చేసుకుని స్లోగా ప్రీమియం అనేది డికే చేసుకుంటూ వచ్చేస్తారు. సో అప్పుడు ఆటోమేటిక్గా ఈ డికే అయిన ప్రీమియం అంతా ఈ బిగ్ ప్లేయర్స్కి ప్రాఫిట్ కింద వెళ్తుంది. సో అందుకని ఈ విధంగా గ్యాప్ అప్ మరియు గ్యాప్ డౌన్ అనేది చేస్తూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ ఇది గ్యాప్ అప్ మరియు గ్యాప్ డౌన్ అనేది చేయడానికి ఇంకొక రీజన్ ఉంది. అంటే ఎలాగంటే కొంతమంది మార్కెట్ క్లోజ్ అవుతున్న టైంలోనే కొంతమంది బై చేసి వదిలేస్తారు. ఎందుకంటే గ్యాప్ అప్ ఓపెన్ అయినా సరే లేదా గ్యాప్ డౌన్ ఓపెన్ అయినా సరే మనకు ప్రాఫిట్ వస్తుందని. For example call option buy చేసాం అనుకో, రేపు పొద్దున కనుక మార్కెట్ అనేది అప్ సైడ్ కనుక గ్యాప్ అప్ ఓపెన్ అయిందంటే కనుక ఖచ్చితంగా కాల్ ఆప్షన్ వాడికి మనీ వస్తుంది అన్న ఉద్దేశంతో కొన్ని కొన్నిసార్లు ఇలా చేస్తారు. అయితే నువ్వు అక్కడ బై చేస్తాను చూసుకుంటున్నావు కానీ నీకు ఆపోజిట్ సెల్లింగ్ ఎవరు చేశాడో తెలిసి మర్చిపోయావు నువ్వు. ఎందుకంటే నువ్వు బై చేసావంటే అవతల ఎవడో కూడా సెల్ చేశాడు. ఆ సెల్లింగ్ వాడికి తగ్గట్టుగానే రేపు మార్కెట్ అనేది ఓపెన్ అవుతుంది. అంటే మనలాంటి వాళ్ళందరూనే రేపు పొద్దున్న మార్కెట్ అప్ సైడ్ మూమెంట్ అని జరుగుతుంది. సో గ్యాప్ అప్ అనేది ఓపెన్ అవుతుందని మనందరం కాల్ ఆప్షన్ బై చేసాం అనుకుందాం. మనలాంటి వాళ్ళు ఒక వందల కోట్లు అన్నీ అలాగే బై చేసాం కాల్ ఆప్షన్ని. మన డబ్బులన్నిటికీ వాళ్ళ ఆపోజిట్ కాల్ ఆప్షన్ సెల్ చేస్తారు బిగ్ ప్లేయర్స్. సో ఇప్పుడు మార్కెట్ అనేది గ్యాప్ అప్ ఓపెన్ అవుతేనే మనకు ప్రాఫిట్ వస్తుంది. అలా రానిస్తారా? రానవరు. సో అప్పుడు ఆటోమేటిక్గానే మార్కెట్ అనేది గ్యాప్ డౌన్ ఓపెన్ చేస్తారు. సో అప్పుడు ఆటోమేటిక్గా మన లాస్ అంతా వాళ్ళకి ప్రాఫిట్ కింద వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనమందరం అనుకున్నాము గ్యాప్ అప్ ఓపెన్ అవుతుందని, కానీ బిగ్ ప్లేయర్స్ అందరూనేమో మనకు ఆపోజిట్ తీసుకుని మళ్ళీ మార్కెట్ని గ్యాప్ డౌన్ ఓపెన్ చేశారు. సో ఆటోమేటిక్గా ప్రీమియం అనేది డికే అయిపోయి వాళ్ళకి మన డికే అయిన ప్రీమియం అంతా ప్రాఫిట్ కింద వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా కూడా చేయొచ్చు గ్యాప్ అప్ మరియు గ్యాప్ డౌన్లోని. అలాగే నెక్స్ట్ ఇంకొక వేరియేషన్ అనేది ఇది. ఇంకా దీన్ని ఇప్పుడు క్లియర్గా ఇంకా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఏం చేస్తారంటే మార్కెట్ క్లోజింగ్ సెషన్లోనే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా నిఫ్టీ చార్ట్ అనుకుందాం. అయితే దీన్ని చూసి చాలామంది మార్కెట్ క్లోజింగ్ సెషన్లో పొజిషన్స్ అయితే తీసుకుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే రేపు కనుక మార్కెట్ అనేది గ్యాప్ అప్ కానీ లేదా గ్యాప్ డౌన్ కానీ ఓపెన్ అవుతే కనుక వాళ్ళు పొజిషన్స్ అనేవి ఇక్కడ తీసుకుని అలా వదిలేస్తారు. ఒకవేళ కనుక గ్యాప్ అప్ ఓపెన్ అయిందనుకో, for example call option 100 premium కాడ బై చేసి మార్కెట్ క్లోజింగ్ టైం అంటే ఆల్మోస్ట్ క్లోజ్ అవుతుంది అన్న టైం కాల్ ఆప్షన్ని 100 ప్రీమియం వద్ద బై చేసి అలా వదిలేశారు. రేపు కనుక మార్కెట్ అనేది గ్యాప్ అప్ ఓపెన్ అవుతే కనుక ఈ ప్రీమియం అనేది ఫర్ ఎగ్జాంపుల్ 150కి వెళ్ళింది అనుకో, ఇది ప్రాఫిట్ వస్తుంది. సో మార్కెట్ ఓపెన్ అయిన వెంటనే 150కి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా ఎగ్జిట్ అయిపోవచ్చు పొజిషన్స్ నుంచి. సో ఈ ఉద్దేశంతో చాలామంది క్లోజింగ్ సెషన్లోనే ఈ విధంగా బయింగ్ అయితే చేస్తారు. ఇది కాల్ ఆప్షన్ అయినా అవ్వచ్చు, లేదా పుట్ ఆప్షన్ అయినా అవ్వచ్చు. అయితే వీళ్ళకి తెలియని ట్రిక్ ఏంటంటే ఇక్కడ బిగ్ ప్లేయర్స్ కూడా ఇది ఆల్రెడీ చాలామంది చేస్తారని తెలుసు బయ్యర్స్. సో అందుకనే వీళ్ళు ఇక్కడ ఆల్రెడీ ఈ టూ సైడ్స్ లిమిట్ ఆర్డర్స్ అయితే పెట్టుకుంటారు. అంటే కాల్ని సెల్ చేస్తారు, అలాగే పుట్ని సెల్ చేస్తారు. సో లిమిట్ ఆర్డర్స్ అనేవి పెట్టుకోవడం వల్ల మొత్తం మార్కెట్ అంతానే వీళ్ళు ఎక్కడ ఎంటర్ అయినా ఈ ఆర్డర్స్ అనేవి ఎగ్జిక్యూట్ అయిపోతాయి. సో అప్పుడు ఆటోమేటిక్గా ఫర్ ఎగ్జాంపుల్ కాల్ సైడ్ వాళ్ళు రేపు పొద్దున్న మార్కెట్ అనేది గ్యాప్ అప్ ఓపెన్ అవుతుందని కాల్ బై చేశారు అనుకుందాం మనలాంటి వాళ్ళు. ఆపోజిట్ ఏమో బిగ్ ప్లేయర్స్ కాల్ని సెల్ చేశారు. అయితే మార్కెట్ అనేది వీళ్ళ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి వీళ్ళకి ప్రాఫిట్ రావాలంటే మార్కెట్ అనేది గ్యాప్ డౌన్ ఓపెన్ అవ్వాలి. సో అప్పుడు ఆటోమేటిక్గా గ్యాప్ డౌన్ ఓపెన్ చేస్తారు. అలాగే నెక్స్ట్ పిఈ సైడ్ మనలాంటి వాళ్ళు బాగా ఎక్కువ పొజిషన్ తీసుకున్నారు అనుకుందాం, అంటే రేపు పొద్దున్న మార్కెట్ అనేది గ్యాప్ డౌన్ ఓపెన్ అవుతుందని. అయితే ఆపోజిట్ సైడ్ బిగ్ ప్లేయర్స్ అనే వాళ్ళు పిఈని సెల్ చేస్తారు. అంటే వీళ్ళకి మార్కెట్ అనేది అప్ సైడ్ మూమెంటం జరిగితే ప్రాఫిట్ వస్తుంది. సో అందుకని అప్పుడు గ్యాప్ అప్ ఓపెన్ చేస్తారు. లేదు మనలాంటి వాళ్ళు call side and put side కూడా సమానంగా బై చేశారు అనుకుందాం, అప్పుడు బిగ్ ప్లేయర్స్ ఏం చేస్తారంటే ఫ్లాట్ ఓపెనింగ్ చేస్తారు. ఎందుకంటే పొజిషన్స్ ఎలాగా call side put side big players activate చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు టూ సైడ్స్ సెల్లింగ్ చేశారు కాబట్టి లిమిట్ ఆర్డర్స్ పెట్టుకుని వాళ్ళు టూ పొజిషన్స్ని యాక్టివేట్ చేసుకుంటారు. అయితే మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయితేనేమో వీళ్ళకి ప్రాఫిట్ వచ్చేస్తుంది, అదే గ్యాప్ డౌన్ అవుతేనేమో వీళ్ళకి ప్రాఫిట్ వచ్చేస్తుంది. సో అందుకని మార్కెట్ అనేది ఫ్లాట్ ఓపెనింగ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను 25,000 దగ్గర మార్కెట్ అనేది క్లోజ్ అయింది అనుకుందాం. ఈరోజు మార్నింగ్ ఓపెనింగ్ గ్యాప్ అప్ చేయరు, గ్యాప్ డౌన్ చేయరు, ఓన్లీ జస్ట్ ఇదే 25,010 లేదా 15 లేదా ఆ విధంగా ఈ రేంజ్లో చిన్నగా సేమ్ దీనికి దగ్గరగానే సిమిలర్గానే ఫ్లాట్ ఓపెనింగ్ చేస్తారు. సో ఈ విధంగా ఓవరాల్గానే అప్పుడు ఆటోమేటిక్గానే దీన్ని బట్టి వీళ్ళు ప్రాఫిట్లు అనేది తీసుకుంటారు. ఎందుకంటే వీళ్ళకి ఆపోజిట్ తీసుకున్నారు కదా, అంటే మనలాంటి వాళ్ళందరికీ ఆపోజిట్ పొజిషన్ తీసుకున్నారు. సో ఆటోమేటిక్గా మనం లాస్ అవుతాం కాబట్టి మనకి అగెనిస్ట్గా మూవ్ అవడం వల్ల మనకు వచ్చిన లాస్ అనేది వీళ్ళకి ప్రాఫిట్ కింద వెళ్తుంది. సో ఇది ఒక వేరియేషన్ గ్యాప్ అప్ మరియు గ్యాప్ డౌన్లోని. సో మీ అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక వేరియేషన్, ఇంకొక బిగ్ టాస్క్ ఉంది, అదేంటి ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. సో ఓవరాల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు చాలా డెడ్ ఈజీగా మార్కెట్ని గ్యాప్ అప్ కానీ లేదా గ్యాప్ డౌన్ కానీ ఈజీగా చేసేస్తారు. అదంతా చాలా సింపుల్ వాళ్ళకి. ఎందుకంటే వెయిటేజ్ స్టాక్స్లోకి వెళ్ళి వాళ్ళే బై చేసి ఒక అకౌంట్ నుంచి వాళ్ళే సెల్ చేస్తారు ఇంకో అకౌంట్ నుంచి. అప్పుడు ఆటోమేటిక్గా నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ మూమెంటం జరిగిపోతుంది. సో ఆటోమేటిక్గా గ్యాప్ అప్ కానీ గ్యాప్ డౌన్ కానీ ఈజీగా మూవ్ చేస్తారు, వాళ్ళ పొజిషన్స్ ఏ సైడ్ ఉన్నాయో దానికి తగ్గట్టుగానే. అయితే ఇక్కడ మెయిన్ బిగ్ టాస్క్ ఏంటంటే బిగ్ ప్లేయర్స్కి మనలాంటి రిటైల్ ట్రేడర్స్ని మార్కెట్లోకి ఎంటర్ అవ్వేలా చేయాలి. ఇక్కడ ఎంటర్ అవ్వేలా చేయడమే కాదు, ఎంటర్ అవ్వేలా చేయాలి, పైగా హై ప్రైస్లో బై చేసేలా చేయాలి మనలాంటి వాళ్ళని. అంటే for example big players sellers ఏంటి, హై ప్రైస్లో సెల్ చేసి లో ప్రైస్లో బై చేయాలి. అంటే మనలాంటి రిటైల్ ట్రేడర్స్ని హై ప్రైస్లో బై చేయించి లో ప్రైస్లో సెల్ చేయించేలా చేయాలి. అంటే అప్పుడు ఆటోమేటిక్గా మనకు లాస్ వస్తుంది, ఆ లాస్ ఇలా ప్రాఫిట్ కింద తీసుకోవాలి. అయితే వీళ్ళకి ఇదే బిగ్ టాస్క్. అయితే మనలాంటి రిటైల్ ట్రేడర్స్ని వీళ్ళు అయినా హైలో బై చేసేలా చేస్తారు. ఎలా అంటే వాళ్ళ సైకలాజికల్ గేమ్ అనేది ప్లే చేస్తారు. అంటే ఎలా అంటే మనం నిఫ్టీలో కానీ బ్యాంక్ నిఫ్టీలో కానీ ఆల్మోస్ట్ ఆప్షన్ ట్రేడింగ్ దాంట్లోనే చేస్తూ ఉంటాము. అయితే ఆ చార్ట్లో వీళ్ళు ఏదో ఒక ట్రిక్ అనేది ప్లే చేసి, ఏదో ఒక మ్యానిపులేషన్ టెక్నిక్, ఏదో సైకలాజికల్గా ఆలోచించేలా చేసి మనల్ని మార్కెట్లోకి ఎంటర్ అయ్యేలా చేస్తారు. అది ఎలా చేస్తారు ఇప్పుడు బోర్డు మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వినండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక నిఫ్టీ చార్ట్ అనుకుందాం. ఇది సపోర్ట్ లెవెల్, ఇది రెసిస్టెన్స్ లెవెల్. ఓకేనా? మార్కెట్ అనేది నిన్న ఇక్కడ 25,000 దగ్గర కాల్ ఆప్షన్ అనేది 100 కాడ క్లోజ్ అయింది అనుకుందాం. నేను ఈ ప్రైస్ కూడా మార్కెట్ క్లోజ్ అయింది, కాల్ ప్రీమియం అనేది 100 ఉంది. Next day next morning market అనేది గ్యాప్ అప్ ఓపెన్ అయింది. ఈ గ్యాప్ అప్ అనేది ఎలా చేస్తారంటే బిగ్ ప్లేయర్స్ నిఫ్టీ కదా, ఈ నిఫ్టీలో వెయిటేజ్ స్టాక్స్ ఉంటాయి. ఈ వెయిటేజ్ స్టాక్స్ని మూవ్ చేస్తే ఆటోమేటిక్గా మూమెంటం అనేది జరిగిపోతుంది, ఆటోమేటిక్గా గ్యాప్ అప్ అనేది ఓపెన్ అయిపోతుంది, ప్రీమియమ్స్ అనేవి పెరిగిపోతాయి. వీటికి లిక్విడిటీ అవసరం లేదు. అయితే ఇక్కడ వెయిటేజ్ స్టాక్స్ని మూవ్ చేస్తే లిక్విడిటీ కావాలి. అయితే ఈ వెయిటేజ్ స్టాక్స్ని ఎలా మూవ్ చేస్తారంటే లిక్విడిటీ ఎలా అనుకున్న వీళ్ళు ఇక్కడ వీళ్ళే బై చేసుకుంటారు, వీళ్ళే సెల్ చేసుకుంటారు. అంటే రెండు వీళ్ళే, ఒక ప్రైస్ కూడా వీళ్ళే బై చేసి ఇంకో ప్రైస్ కూడా వీళ్ళే సెల్ చేస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా మూమెంటం అనేది వీళ్ళే క్రియేట్ చేస్తారు. ఎండ్ ఆఫ్ the day ఆ స్టాక్స్ ఎటు వచ్చినా సరే వీళ్ళ దగ్గరే ఉంటాయి కదా. సో అందుకని వీళ్ళే బై చేసి వీళ్ళే సెల్ చేస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా నిఫ్టీ అనేది మూమెంటం జరుగుతుంది. సో ఈ విధంగా గ్యాప్ అప్ అనేది ఓపెన్ చేస్తారు. అయితే నెక్స్ట్ ఇలా గ్యాప్ అప్ ఓపెన్ అయింది కదా, నిఫ్టీ అనేది 25,100 దగ్గరికి వెళ్ళింది అనుకుందాం. ఈ సిఈ ప్రీమియం అనేది 100 కాస్త 150 అయింది.
సో ఆటోమేటిక్గా ప్రీమియం అనేది పెరిగింది. ఇప్పుడు బిగ్ ప్లేయర్స్ ఏం చేయాలంటే మెయిన్ టాస్క్ ప్రీమియం పెరిగింది, బిగ్ ప్లేయర్స్ సెల్లింగ్ చేస్తారు కాబట్టి సో వాళ్ళు సెల్లింగ్ పొజిషన్స్ అనేవి హైలో సెల్ చేసుకోవాలి, లోలో బై చేసుకోవాలి, అప్పుడే ప్రాఫిట్ వాళ్ళకి. అంటే ఆపోజిట్ హైలో బై చేసే వాళ్ళని మనలాంటి రిటైల్ ట్రేడర్స్ని మార్కెట్లోకి ఎంటర్ అయ్యేలా చేయాలి. అంటే ఇప్పుడు మనల్ని ఏదో ఒక విధంగా మార్కెట్లోకి ఎంటర్ అయ్యేలా చేయాలి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే చార్ట్లోనే ఏదో ఒకటి క్రియేట్ చేస్తారు వాళ్ళు. సో దాన్ని అప్పుడు మనం బ్లైండ్గా నమ్మేసి ఆటోమేటిక్గా మనం మార్కెట్లోకి ఎంటర్ అయిపోతాం. మన సైకలాజికల్గా మనతో గేమ్ అనేది ప్లే చేస్తారు. ఆ ట్రిక్ ఏంటో ఇప్పుడు చూపిస్తాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ మార్కెట్ అనేది హైలోకి వెళ్ళింది, ప్రీమియం అనేది పెరిగింది. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు సింపుల్గానే వెయిటేజ్ స్టాక్స్ హెల్ప్ తోటి స్లోగా నిఫ్టీని మూమెంటం చేస్తారు. చేసి దాని రెసిస్టెన్స్ దాకా తీసుకొస్తారు. ఇక్కడ దాకా తీసుకొచ్చినప్పుడు ఒకేసారి పెద్ద గ్రీన్ క్యాండిల్ అనేది ఫామ్ చేస్తారు ఇక్కడ హై వాల్యూమ్ తోటి. అప్పుడు అందరూ ఏమనుకుంటారంటే మనలాంటి రిటైల్ ట్రేడర్స్ అందరూ అరే పెద్ద గ్రీన్ క్యాండిల్ వచ్చింది చార్ట్లోనే హై వాల్యూమ్ తోటి వచ్చింది, సో బయ్యింగ్ ప్రెజర్ అనేది బాగా ఎక్కువ ఉంది కాబట్టి సో ఇక్కడ మనం కాల్ ఆప్షన్ బై చేస్తే మార్కెట్ అనేది ఇక్కడ నుంచి అప్ సైడ్ మూమెంటం జరుగుతుంది. సో ఇక్కడ మనం కాల్ ఆప్షన్ బై చేయాలని వెంటనే కాల్ని బై చేస్తారు. అయితే మార్కెట్ ఇక్కడ నుంచి ఈ రెసిస్టెన్స్ దగ్గరకు వచ్చినప్పటికి ప్రీమియం అనేది 200 అయిపోద్ది. అంటే నువ్వు ఇక్కడ ఉన్న ప్రైస్ని ఇక్కడ ఎంటర్ అవుతున్నావు, అంటే ఇక్కడ ఈ ప్రైస్ని నువ్వు ఇక్కడ ఎంటర్ అయ్యేలా చేసుకుంటున్నావు, అంటే ఇక్కడ బై చేస్తున్నావు, నువ్వు ఎంత హైలో బై చేస్తున్నావు. వాడు నిన్ను ఏం చేయాలి, బిగ్ ప్లేయర్ హైలోనే బై చేయించాలి. చేయించడా లేదా? ఈజీగా నేను హై ప్రైస్ కూడా బై చేయించాడు. ఓకేనా? ఇప్పుడు ఇదే ప్రైస్ కూడా బిగ్ ప్లేయర్స్ అనేవాడు ఆల్రెడీ ఇక్కడ లిమిట్ ఆర్డర్స్ పెట్టుకుని రెడీగా ఉంటాడు. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక నువ్వు ఎంటర్ అవుతావు అని వాడికి ముందే తెలుసు. సో ఇక్కడ లిమిట్ ఆర్డర్ పెట్టుకుంటాడు, సెల్లింగ్ ఆర్డర్. సో వాడు సెల్ లిమిట్ ఆర్డర్ కూడా యాక్టివేట్ అవుతుంది. సో అప్పుడు ఆటోమేటిక్గానే వీడు సెల్ చేశాడు, మనం బై చేసాం, ఇద్దరు మార్కెట్లోకి ఎంటర్ అవుతారు. ఓకేనా? ఇప్పుడు నువ్వు కాల్ని బై చేసావు కాబట్టి మార్కెట్ అనేది అప్ సైడ్ వెళ్ళింది అనుకో, నీకు ప్రాఫిట్ వచ్చేస్తుంది. సో వాడు అలా మూవ్ చేయడు. అప్పుడు ఆటోమేటిక్గానే మార్కెట్ని డౌన్ సైడ్ మూవ్ చేస్తారు. అంటే మార్కెట్ అనేది మళ్ళీ రివర్స్ వెనక్కి వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా అలా 150 దాకా వచ్చేది. ఈ 150 కాడికి వచ్చిన తర్వాత నువ్వు 200 కూడా బై చేసావు కాబట్టి నీకు 50 రూపీస్ లాస్. ఎందుకంటే నువ్వు హై ప్రైస్ కూడా బై చేసావు, లో ప్రైస్ అయిపోయింది అది 50, అంటే నీకు లాస్ అది. ఈ 50 రూపీస్ అనేది బిగ్ ప్లేయర్స్కి ప్రాఫిట్ వెళ్తుంది. సో ఈ విధంగా చేస్తారు. నిన్ను ఎండ్ ఆఫ్ the day మార్కెట్లోకి ఎంటర్ అయ్యేలా చేయాలి, అప్పుడే వాళ్ళకి ప్రాఫిట్ తీసుకోవడానికి స్కోప్ ఉంటుంది. అయితే మీరు ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ చూసారు కానీ ఇక్కడ గ్యాప్ అప్ ఓపెన్ అయింది అని మాత్రం మర్చిపోయారు మీరు. ఎందుకంటే గ్యాప్ అప్ అనేది గ్యాప్ డౌన్ అనేది అందుకే ఇంపార్టెంట్. గ్యాప్ అప్ అయిందంటే కనుక కాల్ ప్రీమియమ్స్ అనేవి పెరుగుతాయి, గ్యాప్ డౌన్ అయిందంటే కనుక పుట్ ప్రీమియమ్స్ అనేవి పెరుగుతాయి. అయితే బిగ్ ప్లేయర్ ఎప్పుడు కూడా ప్రీమియం అనేది ఎక్కడ హై ప్రైస్ ఉంటుందో అక్కడ సెల్ చేద్దాం అనుకుంటాడు. ఎందుకంటే అక్కడ సెల్ చేస్తేనే కదా అతనికి ప్రాఫిట్ తీసుకోవడానికి స్కోప్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అందుకని ఈ విధంగా గ్యాప్ అప్ మరియు గ్యాప్ డౌన్ చేస్తారు. ఈ సేమ్ వేరియేషన్ అనేది గ్యాప్ డౌన్ జరిగినప్పుడు కూడా అంతే, సేమ్ అంతే. గ్యాప్ డౌన్ జరిగినప్పుడు దీనికి రివర్స్ చేస్తారు. ఓకే, అర్థమైందా? దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఇంకా వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది. సో దీన్ని బట్టి దానికి ఆపోజిట్ డైరెక్షన్లో మీరే డిసైడ్ చేసుకోండి.
ఇంకా నెక్స్ట్ మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ఇక్కడ నుంచి ఒక్కొక్కసారి మరి అప్ సైడ్ మూమెంటం కూడా జరుగుతుంది. అంటే గ్యాప్ అప్ అయినా సరే ఇక్కడ నుంచి ఒక్కొక్కసారి మళ్ళీ ఇంకా అప్ సైడ్ మూమెంటం జరుగుతుంది కదా, మరి అది ఎలా జరుగుతుంది అని అడగొచ్చు మీరు నన్ను. అది ఎలా జరుగుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు లిమిట్ ఆర్డర్స్ అనేవి టూ సైడ్స్ పెడతారు. ఎప్పుడైనా సరే వాళ్ళు ఒక వ్యూలో ఉన్నా సరే టూ సైడ్స్ పెడతారు. ఎందుకంటే మనలాంటి వాళ్ళు ఎటు ఎంటర్ అవుతామో మనకే తెలియదు. సో అందుకని వాళ్ళు లిమిట్ ఆర్డర్స్ అనేవి కాల్ని సెల్ చేస్తారు, అలాగే పుట్ని సెల్ చేస్తారు. వాళ్ళ మెయిన్ ప్లాన్ ఏంటంటే ఈ సినేరియోలో కాల్ని ఏదోలా బై చేయించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదో అనాలిసిస్ చేసే సందర్భంలోనే ఇక్కడ నుంచి మార్కెట్ని కాల్ కాకుండా పుట్ని బై చేసాం అనుకుందాం. మనందరం పుట్ని బై చేసామంటే ఈ పుట్ని ఆల్రెడీ సెల్ చేసి ఇక్కడ లిమిట్ ఆర్డర్ పెట్టాడు. పెడితే ఆడి పొజిషన్స్ అనేవి యాక్టివేట్ అవుతున్నాయి. అంటే మనం పిఈని బై చేస్తున్నాము, ఆటోమేటిక్గా వాళ్ళు ముందే పిఈని సెల్ చేసి లిమిట్ ఆర్డర్ పెట్టాడు కాబట్టి వాళ్ళ ఆర్డర్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవుతున్నాయి. అంటే మనం వేసిన ప్లాన్ కాకుండా వాళ్ళు పిఈని బై చేస్తున్నారు అని వాళ్ళకి తెలిసిపోతుంది. ఎందుకంటే వీళ్ళ ఆర్డర్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవుతున్నాయి ఇక్కడ మనం పిఈని బై చేసిన ద్వారా. అప్పుడు ఆటోమేటిక్గా ఈ ప్రైస్ కూడా వీళ్ళు ఎంటర్ అవుతున్నారు, సో మన ప్లాన్గా వీళ్ళు డిఫరెంట్గా ఎంటర్ అవుతున్నారు కాబట్టి ఆటోమేటిక్గా అప్పుడు మార్కెట్ అనేది అప్ సైడ్ మూమెంట్ చేస్తారు. ఎందుకంటే పిఈని బై చేసినప్పుడు డౌన్ సైడ్ వెళ్తే మార్కెట్ మనకు ప్రాఫిట్ వచ్చేస్తుంది, సో మనకు రానివ్వరు, అప్పుడు అప్ సైడ్ మూమెంట్ చేస్తారు. End of the day rules ఏం ఫాలో అవ్వరు, మ్యాక్సిమం చేంజ్ చేయదేమి ఇలాగ ఈ విధంగానే. ఇది వర్కౌట్ అవ్వలేనప్పుడు దానికి తగ్గట్టుగా మళ్ళీ ప్లాన్ చేంజ్ చేసేస్తారు వాళ్ళు. చేంజ్ చేసి మళ్ళీ మార్కెట్ అనేది అప్ సైడ్ మూమెంట్ చేస్తారు. ఎండ్ ఆఫ్ the day వాళ్ళ పొజిషన్స్ అయితే ఏ వైపు ఉన్నాయో అటే మార్కెట్ అనేది మూమెంటం జరుగుతుంది. ఇదే రియాలిటీ. సో ఈ విధంగా గ్యాప్ అప్ మరియు గ్యాప్ డౌన్ వెనకాల ఉన్న వేరియేషన్స్ మరియు మెకానిజం అలాగే సైకలాజికల్ ఫ్యాక్టర్స్ మీ అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇది ఓవరాల్గా వీడియో ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు అర్థమైంది కదా గ్యాప్ అప్ మరియు గ్యాప్ డౌన్ వెనకాల ఉన్న ఫ్యాక్టర్స్ అన్నీ. వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి కంటెంట్ అనేది మీరు ఎప్పుడైనా విన్నారో లేదో కూడా కామెంట్ చేయండి. అలాగే మన కంటెంట్ ఎలా ఉందో కూడా మీ జెన్యూన్ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇలాంటి సైకలాజికల్ వీడియోస్ అనేవి ఇంకా నేను చాలా చెప్తాను. ఓకేనా? Thank you for watching.